Praise the lord. ప్రభు పేరిట ప్రత్యేకమైన వందన వచనాన్ని ఈ ఉదయకాల సమయంలో మీకు తెలియచేయుచున్నాను. ఒక వాక్య భాగాన్ని మనం చదువుకుందాం ఈ సమయమందు. న్యాయాధిపతుల గ్రంథం పదకొండో అధ్యాయం నలభయో వాక్యాన్ని మనం చదివితే గనక, ఆమె పురుషుని ఎరుగనే లేదు. ప్రతి సంవత్సరమున ఇశ్రాయేలీల కుమార్తెలు నాలుగు ది నాలుగు దినములు గిలాదు దేశస్థుడైన యెఫ్తా కుమార్తెను ప్రసిద్ధి చేయుట కద్దు. అంటే తండ్రి మాటను నెరవేర్చినటువంటి కుమార్తె. మన ప్రసంగ అంశం ఏంటంటే తండ్రి మాటను నెరవేర్చినటువంటి కుమార్తె. అంటే యెఫ్తా యొక్క కుమార్తె పేరు పరిశుద్ధ గ్రంథములో ఏం చేయబడలేదంటే రాయబడలేదు. యెఫ్తా యొక్క కుమార్తె పేరు పరిశుద్ధ గ్రంథములో రాయబడలేదు. కానీ తండ్రి మాటను నెరవేర్చినటువంటి ఒక మాదిరికరమైనటువంటి కుమార్తెగా మాత్రం పరిశుద్ధ గ్రంథములో మనకు అండి చరిత్రకెక్కినట్టుగా మనం చూస్తాం. పరిశుద్ధ గ్రంథములో చాలామంది కుమార్తెలు ఉన్నారు. చాలామంది కుమార్తెలు తండ్రికి మాదిరిగా ఉన్నారు. కానీ యెఫ్తా కుమార్తె మాత్రం మరీ శ్రేష్టమైనటువంటి ఒక మాదిరిగా ఉన్నట్టుగా మనం చూస్తాం. యెఫ్తా అను మాటకు అర్థం ఏంటంటే ఎదిరించువాడు అని అర్థం. గిలాదు అండి యెఫ్తా అను మాటకు అర్థం ఏంటంటే ఎదిరించువాడు అని అర్థం. ఈ యెఫ్తా టోబు దేశంలో ఏమున్నాడంటే కాపురం ఉన్నటువంటి వ్యక్తి. ఈ యెఫ్తా టోబు దేశంలో కాపురం ఉన్నటువంటి వ్యక్తి. అయితే టోబు అనగా ఫలించెడి అని మాటకు అర్థం. ఫలించెడి, ఫలించుట, ఫలించెడి అనేటువంటి ఆ మాటకు అర్థాన్ని ఏం చేస్తుందంటే ఇస్తుంది. యెఫ్తా ఏండి వేశ్య కుమారుడైనప్పటికీ, యెఫ్తా అల్లరి జనముతో అల్లరి మూకతో తిరిగినప్పటికీ, వేశ్య కుమారుడైనప్పటికీ అల్లరి మూకతో అల్లరి జనముతో తిరిగినప్పటికీ దేవుని యొక్క ఎన్నికలోనికి వచ్చినటువంటి ఒక గొప్ప న్యాయాధిపతి ఎవరంటే యెఫ్తా. మరి ఈ గొప్ప న్యాయాధిపతి అయినటువంటి యెఫ్తా కాలంలో యెఫ్తా ఒక కుమార్తెకు ఏమిచ్చాడంటే జన్మనిచ్చాడు. మరి ఆ కుమార్తె ఏండి తండ్రి మాటను నెరవేర్చినటువంటి కుమార్తెగా మనం చూస్తాం. ఏడు విషయాలు నేను మీతో కుమార్తె విషయమై నేను చెప్తాను. ఒకటి, దైవభక్తి కలిగినటువంటి కుమార్తె. ఇక్కడ దైవ భయము గల కుమార్తె, దైవ భయము గల కుమార్తె. న్యాయాధిపతుల గ్రంథము పదకొండో అధ్యాయము ఒకటి నుంచి ముప్పై మూడు వాక్యాల వరకు మనం చదివితే అక్కడ యెఫ్తా యొక్క భయము దేవుని ఎడల ఎలా ఉంది? ఎందుకనంటే యెఫ్తా దేవుని దగ్గర విచారణ చేసినటువంటి వ్యక్తిగాను దైవ భయం కలిగినటువంటి వ్యక్తిగాను మనం చూస్తాం. అదే దైవ భయము యెఫ్తా కుమార్తెలో ఉన్నట్టుగా మనం చూస్తాం. అంటే దైవ భయము గల దైవ భయము గల తండ్రి కుమార్తె, తండ్రి యొక్క కుమార్తె ఎవరంటే ఈ యొక్క యెఫ్తా కుమార్తె. కాకపోతే యెఫ్తా కుమార్తె పేరు పరిశుద్ధ గ్రంథంలో ఏం చేయబడలేదంటే రాయబడలేదు. కానీ దైవ భయం కలిగినటువంటి కుమార్తె. రెండవదిగా చూస్తే యవన కుమార్తెలకు మంచి మాదిరి గల కుమార్తె. యవన కుమార్తెలకు మంచి మాదిరి గల కుమార్తె. మీరు న్యాయాధిపతుల గ్రంథం మొదటి అధ్యాయం పదకొండో అధ్యాయం మొదటి వచనం నుంచి ముప్పై మూడు వరకు చూస్తే ఈ రోజున్నటువంటి యవన కుమార్తెలో ఉన్నటువంటి ఏంటి మాదిరి, యెఫ్తా కుమార్తెలో ఉన్నటువంటి మాదిరిని మీరు చూడండి. తల్లిదండ్రులుగా తల్లిదండ్రులుగా ఈ మాట మీరు విన్నట్లు వించున్నట్లయితే యెఫ్తా కుమార్తె వలె మా కుమార్తె కూడా అనేక మంది యవన రాండ్రకు మాదిరి కలిగి ఉండాలి ప్రభువా అని చెప్పి ప్రార్థన చేసుకోండి. ఏండి ఈరోజు చాలామంది యవనస్తు యవనరాండ్రు ఏండి దైవ సేవకురాళ్ళు చూసి చూసి వారి వస్త్రధరణను చూసి ఆ వస్త్రధరణను మాదిరిగా నేర్చుకుంటున్నారు. అదే సమయంలో వారు వాడినటువంటి ఫేస్ క్రీములు, వారు వాడినటువంటి ఏంటి అలాంటి ఆ విధములైనటువంటి వాటిని చూసి వారి డ్రెస్సును, వారి గెటప్ను. అందుకని ఒక దైవజనుడు అన్నాడు, ఈరోజు అనేకమైనటువంటి సంఘాల్లో సంఘాల్లో ఏమి లేదంటే గ్లామర్ ఉంది కానీ గ్లోరీ లేదు అన్నాడు. కారణం ఏంటి అంటే ఏండి ఒక సేవకుల్ని చూసి మరొక సేవకుడు పోటీగా ఏం చేస్తున్నారంటే ఏంటి టిప్ టాప్గా రెడీ అవుతున్నారు. ఎందుకంటే ఆ టిప్ టాప్గా రెడీ అవుతున్నటువంటి ఏంటి సంఘాలనే ఇష్టపడుతున్నారని ఒక విశ్వాసి చెప్తున్నాడు. ఎలా ఉన్నప్పటికీ ఎలా ఉన్నప్పటికీ ఏంటి నువ్వు నీ కుమార్తె నీ బిడ్డలు ఒక మాదిరి ఏం చేయాలంటే సంఘములో చూపించేవారిగా ఉండాలి. అయితే యవన కుమార్తెలకు మంచి మాదిరి గల కుమార్తె ఎవరంటే యెఫ్తా. ఎందుకంటే ఈ కాలంలో చూస్తే చాలా భయాందోళన గురించినటువంటి విషయాలు మన చెవులతో మనం వినాల్సి వస్తుంది. ఎందుకు భయాందోళనలతో కూర్చున్నటువంటి విషయాలు మన చెవులతో వినాల్సి వస్తుంది అంటే ఏంటి, ఆడపిల్ల బయటికి వెళితే మగపిల్లలే కానీ హల్లెలూయా ఎలా ఆడపిల్లల మీద చెలరేగుతున్నారో, ఆడపిల్లలు కలిగినటువంటి తల్లిదండ్రులు ఈరోజు నిద్రాహారాలు లేకుండా ఎంత భయముతో ఉంటున్నారో మనకు అర్థమవుతుంది. కారణం ఏంటి అంటే ఇక్కడ ఏంటి నీ యొక్క బిడ్డ కూడా యెఫ్తా కుమార్తెలేగా ఒక మాదిరి కలిగినటువంటి కుమార్తెగా నా బిడ్డ ఉండాలయ్యా అని చెప్పి ఆశతో ఏం చేయండి అంటే ప్రార్థన చేసుకోండి ప్రియ తల్లిదండ్రులారా. ఎందుకంటే ఒకళ్ళని చూసి ఏంటి నక్కను చూసి పిల్లిని పుల్లిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు వాళ్ళ చూసి వాళ్ళలాగా నేను ఉండాలి, వీళ్ళ చూసి వీళ్ళలాగా నేను ఉండాలి అనేది కాకుండా, వాళ్ళలో ఏదైనా మంచి ఉంటే, వాళ్ళలో ఏదైనా దైవ భయం ఉంటే, వాళ్ళలో ఏదైనా భక్తి ఉంటే, వాళ్ళలో ఏదైనా దైవ భయం ఉంటే దాన్ని చూసి మీరేం చేయండి అంటే నేర్చుకోవటానికి, మాదిరి నేర్చుకోవటానికి ప్రయత్నం చేయండి తప్ప వారి డ్రెస్సులను కాదు, వారికి ఉన్నటువంటి మెయింటెనెన్స్ బట్టి కాదు, వాళ్ళకున్నటువంటి గ్లామర్ని బట్టి కాదు, వాళ్ళలాగా నేను తయారవుతా బాగుండని నేర్చుకునేది. మాదిరిని నేర్చుకోండి. ఎందుకంటే యవన కుమార్తెలకు తన కుమార్తె ఎలా ఉందంటే మంచి మాదిరిగా ఏం చేసిందంటే యెఫ్తా కుమార్తె నిలబడింది. మూడవదిగా చూస్తే తండ్రి పోరాటములో సహకరించినటువంటి కుమార్తె. న్యాయాధిపతుల గ్రంథము పదకొండవ అధ్యాయం నాలుగు నుంచి పదకొండవ వాక్యం వరకు చదివితే తండ్రి పోరాటములో సహకరించినటువంటి కుమార్తె. నాలుగవదిగా మనం చూస్తే తండ్రి కోరికను నెరవేర్చినటువంటి కుమార్తె. ఈరోజు తండ్రి కోరికను నెరవేర్చే కుమార్తెలు ఎంతమంది ఉన్నారండి? ఏదైనా తండ్రి కానీ తల్లి కానీ ఇలా ఉండమ్మా అలా ఉండమ్మా అని చెప్తే నీకు తెలియదమ్మా, ఈ కాలంలో ఇలాగే ఉండాలి, నీకు తెలియదమ్మా అని తల్లిదండ్రులకే తెలియదని చెప్పేటువంటి కుమార్తెలు ఉన్నారు తప్ప తండ్రి కోరికను నెరవేర్చినటువంటి కుమార్తెలు చాలా వందలో పది మంది మనకి కనిపిస్తూ ఉంటారు. హల్లెలూయా. ఐదవదిగా చూస్తే తండ్రి విషయంలో సంతోషించినటువంటి కుమార్తె. ఎందుకనంటే యెఫ్తా చేసుకున్నటువంటి తీర్మానం, సమర్పణ, ప్రతిష్ట శ్రేష్టమైనటువంటిది. కాబట్టి యెఫ్తా తీసుకున్న తీర్మానం, సమర్పణ, ప్రతిష్ట శ్రేష్టమైనటువంటిది. కాబట్టి ఆ యొక్క తండ్రి తీసుకున్నటువంటి ఆ తీర్మాన విషయంలో సంతోషించినటువంటి కుమార్తెగా యెఫ్తా మనకి యెఫ్తా కుమార్తె మనకి కనిపిస్తుంది. అయితే న్యాయాధిపతుల గ్రంథం పదకొండో అధ్యాయం ముప్పై నాలుగో వాక్యం దీనికి ఆధార వాక్యం. ఆరవది మనం చదివితే గనక తండ్రి మొక్కుబడిని తీర్చినటువంటి కుమార్తె, తండ్రి మొక్కుబడిని తీర్చినటువంటి కుమార్తె. న్యాయాధిపతుల గ్రంథం పదకొండో అధ్యాయం ముప్పై ఆరు నుంచి ముప్పై తొమ్మిది వరకు ఉన్నటువంటి వాక్యాలను గనక మనం చదివితే తండ్రి మొక్కుబడిని తీర్చినటువంటి కుమార్తె అంటే, అయ్యా నేను యుద్ధానికి వెళుతున్నాను, యుద్ధంలో గనక మీరు నాకు జయమిస్తే నాకు ఎదురుగా వచ్చినది ఏదో అది నీకు మొక్కుబడిగా బలి అర్పణగా అర్పిస్తానయ్యా అని చెప్పి తండ్రి మొక్కుకున్నాడు. మరి మొక్కుకున్నటువంటి మొక్కుకొని యుద్ధానికి వెళ్ళాడు. యుద్ధములో ఏంటి విజయవీరుడుగా తిరిగి యెఫ్తా వస్తుంటే తన ఎదురుగా తన కుమార్తె ఏమైందంటే వచ్చింది. వచ్చినప్పుడు ఎందుకు డాడీ అలా దుఃఖిస్తున్నావు, అలా విచారంగా ఉన్నావేంటి, యుద్ధములో అపజయమైన జరిగిందంటే, లేదమ్మా యుద్ధములో జయము జరిగింది, యుద్ధములో జయమును దేవుడు మనకిచ్చాడు. మరి ఎందుకు అలా ఉన్నారంటే, నేను ఒక సమర్పణ తీసుకున్నానమ్మా, ఒక తీర్మానం తీసుకున్నాను. యుద్ధం అయిపోయిన తర్వాత నేను నా ఇంటికి నగరకు వెళుతుండగా నాకు ఎదురుగా ఎవరైతే వస్తారో వాళ్ళని దేవునికి బలి అర్పణ ఇస్తానని చెప్పి నేను మొక్కుబడి చేసుకున్నానమ్మా అంటే, తండ్రి మొక్కుబడిని తీర్చటానికి కుమార్తె ఏముందంటే, డాడీ ఆ మాట అనవద్దు, నువ్వు ధైర్యంగా ఉండు, నీ మొక్కుబడి ప్రకారం నువ్వు దేవునికి చేసుకున్న మొక్కుబడి ప్రకారం నువ్వు తీర్చుదువుగాక అని చెప్పి ధైర్యపరిచినదంట కుమార్తె. హల్లెలూయా. ఈ రోజుల్లో అలాంటి కుమార్తెలు ఉన్నారా? హల్లెలూయా. అమ్మ పాస్ అయితే నేను నిన్ను నిలబెట్టి సాక్ష్యం చెప్పిద్దాం అనుకున్నామా అంటే, నా ఎవరిని అడిగి చెప్పావమ్మా, ఎవరిని అడిగి చెప్పావమ్మా? లేకపోతే నా నువ్వు పాస్ అయితే నేను ప్రార్థన పెట్టించుకుందాం అనుకున్నానమ్మా అంటే, ఎవరిని అడిగి పెట్టించుకుందాం అనుకున్నావమ్మా? హల్లెలూయా. ముందు నాకు ఒక మాట ఏం చేయాలి, చెప్పాలి కదమ్మా అని తల్లులు తల్లులను నిలదీసే కుమార్తెలు ఉన్నారు ఈ రోజుల్లో. కానీ మరి ఆ రోజు అండి చెప్తే వాళ్ళ ఇష్టాన్ని నెరవే వాళ్ళ ఇష్టాన్ని చెప్తారు కుమార్తెలు. కానీ మరి చెప్పకుండానే తీర్మానం తీసుకున్నాడు తండ్రి. మరి ఆ తీర్మానం ప్రకారం కుమార్తె తారసపడినప్పుడు ఆ ఆ మొక్కుబడిని తీర్చినటువంటి కుమార్తెగా యెఫ్తా కుమార్తె మనకి కనిపిస్తుంది. ఏడవది చూస్తే పరలోకపు తండ్రికి అప్పగించుకున్నటువంటి కుమార్తె. పరలోకపు తండ్రికి ఏమైందంటే అప్పగించుకున్నటువంటి కుమార్తె. న్యాయాధిపతుల గ్రంథం పదకొండో అధ్యాయం ముప్పై తొమ్మిదో వాక్యం ఇరవై ఎనిమిది నుంచి నలభై వరకు మనం చదివితే, సంఖ్యాకాండం ఆరో అధ్యాయం రెండు నుంచి తొమ్మిది వరకు మనం చదివితే, రోమాపత్రిక పన్నెండో అధ్యాయం మొదటి వాక్యం చదివితే గనక, హల్లెలూయా, ఏమని చెప్తున్నా అంటే, సజీవ యాగముగా మీ హృదయములను దేవునికి అర్పించుకొనుడి, ఇట్టి యాగము దేవునికి ఏమైనదంటే ఇష్టమైనది అంటాడు రోమపత్రిక పన్నెండో అధ్యాయం మొదటి వచనములో. సంఖ్యాకాండం ఆరో అధ్యాయం రెండు నుంచి ఆరు వరకు మీరు చదివితే, తొమ్మిది వరకు చదివితే, నాజీరు చేయబడినటువంటి ఒక వ్యక్తి, దేవునికి ప్రతిష్ఠుడైతే ప్రతిష్ఠుడైనటువంటి ఒక వ్యక్తి తాను బ్రతుకు దినములన్నిట దేవుని కొరకు ఒక ప్రతిష్ఠుడుగా ఏం చేయాలంటే ఉండాలి. అంటే పరలోకపు తండ్రికి తన్ను తాను ఏం చేసుకుందంటే యవన కాలములో అప్పగించుకోబట్టి అప్పగించుకోబట్టి అక్కడున్నటువంటి గిలాదు అక్కడున్నటువంటి ఏండి గిలాదు దేశస్థులు యెఫ్తా కుమార్తెను ప్రసిద్ధి చేయుట కద్దు అంటే ప్రతి సంవత్సరం యెఫ్తా కుమార్తె చేసినటువంటి ఆ ప్రతిష్ట సమర్పణ తీర్మానమును గిలాదు ప్రజలు జ్ఞాపకం చేసుకుని దేవునికి ఏం చెల్లిస్తారంట? స్తుతులు చెల్లిస్తారంట. హల్లెలూయా. అంటే యెఫ్తా కుమార్తె లాంటి కుమార్తెను మేము చూడలేదు, ఆమె మా కుమార్తెలకు ఒక మాదిరిగా నిలబడింది అని చెప్పి గిలాదు దేశస్థులు యెఫ్తా కుమార్తెను ప్రతి సంవత్సరము ఏం చేస్తారంటే జ్ఞాపకం చేసుకుంటానికి, అది జ్ఞాపకం చేసుకుంటారని, జ్ఞాపకం చేసుకుంటలో గిలాదు దేశస్థులు ప్రసిద్ధిగాంచింది యెఫ్తా కుమార్తె విషయంలో అని ఇక్కడ మనం వాక్యాన్ని చూస్తాం. అయితే దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మనం చూస్తే ఏండి, తండ్రి మాటను నెరవేర్చినటువంటి కుమార్తెగా మనకి ఇక్కడ యెఫ్తా కుమార్తె కనిపిస్తుంది. మరి యెఫ్తా కుమార్తె పేరు ఏం చేయబడలేదంటే రాయబడలేదు. రాయబడపోయినప్పటికీ ఏండి, గొప్ప వైరాగ్యముతో తన యవన కాలమును దేవునికి అర్పించుకున్నటువంటి ఒక యవన బిడ్డ ఎవరంటే యెఫ్తా కుమార్తె. కాబట్టి యెఫ్తా కుమార్తె వలె ఈ వర్తమాన కాలంలో మీ కుమార్తెలను కూడా పెంచటానికి, యెఫ్తా కుమార్తె వలె మీ కుమార్తెలను కూడా ఒక ప్రతిష్ఠితులుగా దేవుని కొరకు నిలబడటానికి, పాడటానికి, ప్రార్థన చేయటానికి, అండ్ పాడటానికి, ప్రార్థన చేయటానికి, దేవునిలో ఒక సమర్పణ కలిగి జీవించటానికి మిమ్మల్ని మీరు ఏం చేసుకోండి అంటే ప్రతిష్ట కలిగి అండ్ మీ తల్లిదండ్రు తల్లిదండ్రులుగా మీరు మీ బిడ్డల విషయమై, మీ బిడ్డలు అండి ఆ దేవుడు దేవునికి మీరు ప్రతిష్ఠించిన ఆ ప్రతిష్ట విషయంలో, కాపాడుకునే విషయంలో మీ బిడ్డలు కూడా జాగ్రత్త వహించాలని దేవుని దగ్గర మనం అందరం చేరి ప్రార్థన చేద్దాం. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.